ఈ విధంగా చేయాలి. అయిపోయిన.
నా ఇంకా కొంచెం
తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పల్లె గారి నాయకత్వం, పల్లె సింధూర రెడ్డి గారి నాయకత్వం, పల్లె గారి నాయకత్వం, నాయకత్వం.
నేను కూడా. మేడం ఇటు చూడండి మేడం. ఓకే, నేను అర్థం పెట్టినది.
సార్ అదేనా సార్?
పక్కన.
సార్ షర్టుగా అవుతుంది కింద.
ఓకే సార్, ఒక్క నిమిషం మేడం, ఒక నిమిషం, ఒక నిమిషం పక్కన దా, నూరంత పక్కన ఎన్నికరా ఎన్నికరా.
ఇట్లా రండి మేడం మీరు.
ఓకే మేడం, బాలారా.
ఓకే ఓకే.
అందరికీ నమస్కారం. ఇవాళ సంవత్సరం పూర్తి చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది ఇవాళ అందరితో పాటు ఇవాళ ఈ సంబరాలు జరుపుకోవడం అంటే. ఇవాళ అమరావతిలో కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది ఈ సంవత్సరం అయిపోయిన కార్యక్రమాలు. ఈ గత సంవత్సరంలో లాస్ట్ గవర్నమెంట్ 5 సంవత్సరాలు చేయలేని ఎన్నో పనులు ఈ గవర్నమెంట్ చేసి చూపించగలిగాము. అందులో ముఖ్యంగా పెన్షన్. ముందు గవర్నమెంట్ 5 సంవత్సరాలు 2000 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలు చేయడానికి 5 సంవత్సరాలు పట్టిస్తే, వచ్చి రాగానే 4000 చేసి ఆ పెన్షన్ని 65 లక్షల కుటుంబాలకి ప్రతి నెల 1వ తారీఖే పొద్దుకునికేలోపు ఇవ్వడం అనేది ఒక గ్రేట్ అచీవ్మెంట్గా భావిస్తున్నాము. దీనికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎంతో మందికి అది ఆసరాగా నిలుస్తుంది. ఇదే కాకోకుండా దీపం పథకం, మహిళలకి ప్రతి సంవత్సరం 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వగలుగుతున్నాము. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంని ఒకసారి గుర్తు తెచ్చుకుంటే గత 5 సంవత్సరాలు మనం ఎంత కష్టపడ్డామో మనం అందరం చూసాం. ఏ స్కీమ్ తీసుకున్నా, ఇసుక తీసుకోండి, లిక్కర్ తీసుకోండి, మన ల్యాండ్ ఇష్యూస్ తీసుకోండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ప్రతి ఒక్క దాంట్లోనూ మనకి అన్యాయమే చేశారు ఆ ప్రభుత్వంలో. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక రాగానే చేసిన ఒక మంచి పనుల్లో ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం ఇవాళ మనం. దీంతో పాటు ఇవాళ సూపర్ 6లో ప్రామిస్ చేసినట్టు ప్రతి మహిళ వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు ఇవ్వడం ఇవాళ నుంచే ప్రారంభమవుతోంది. దాదాపు 8,700 కోట్లు ఇవాళ ప్రతి ఒక్క తల్లి అకౌంట్లోకి పడుతుంది. అంటే ఇంత ఇంత అమౌంట్ ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. ప్రభుత్వం మన పిల్లల చదువు కోసం ఎంత కష్టపడుతుందో మనం ఒక్కసారి గుర్తించుకోవాలి. ఇవన్నీ ఒకవైపు అయితే, ఇంకా రైతులకి కూడా కావాల్సిన స్ప్రింక్లర్లు తీసుకోండి, డ్రిప్లు తీసుకోండి, ఇన్పుట్ సబ్సిడీలు తీసుకోండి. గత ప్రభుత్వం పూర్తిగా మర్చిపోయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం మళ్ళీ అన్నీ కూడా రివైవ్ చేసి, ఇవాళ ఈ ఈ ఈ ప్రభుత్వం మళ్ళీ అన్నీ ఒక్కొక్కటి రివైవ్ చేసుకుంటూ ముందుకు తీసుకొస్తుంది. ప్రభుత్వం కూడా రైతులకు కావాల్సిన విత్తనాల పంపిణీ కానివ్వండి, అన్నీ కూడా సక్రమంగా అందేలా చూసుకుంటుంది. ట్రాన్స్ఫార్మర్లు, డ్రిప్పులు, స్ప్రింక్లర్లు అన్నీ సబ్సిడీతో ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకి దాదాపు ఉచితంగా ఇస్తున్నారు. ఓసీలకి, బీసీలకి దాదాపు 90% సబ్సిడీలు స్ప్రింక్లర్లు ఇస్తున్నారు, డ్రిప్లు ఇస్తున్నారు. మంచి పనులు చేస్తూ ముందుకు తీసుకెళ్తూ కొత్త ఇన్వెస్ట్మెంట్స్ తెస్తూ కొత్త ఇండస్ట్రీస్ని తీసుకొస్తే కానీ మన ఎకానమిక్ గ్రోత్ ఉండదు అని చెప్పి నమ్మే ఒక గొప్ప ముఖ్యమంత్రి, విజనర్ లీడర్ కింద పనిచేస్తున్నాము మనం అందరం అంటే మనం అందరం చాలా గర్వపడాలి. అదేవిధంగా పుట్టపర్తిలో తీసుకుంటే దాదాపు 18 కోట్లతో రోడ్లు ఎన్ఆర్ఈజిఎస్ కింద వేయగలిగాము. దాదాపు 200 కిలోమీటర్ల పైచిలుకు రోడ్లు వేయగలిగాము. పాట్ హోల్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ చూడాలి అనేది ఒక గొప్ప ఉద్దేశంతో ముందుకెళ్తూ గత ప్రభుత్వం పట్టించుకోకుండా వదిలేసిన ఎన్నో రోడ్లు గుంతల్ని పూడ్చి దాదాపు 32 కోట్లతో మన ఊర్లలో వర్క్ చేయగలిగాము. ఇంకా అదేవిధంగా 193 చెరువులు నింపే బాధ్యతను కూడా తీసుకున్నాం. దానికి లైనింగ్ వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దీంతో ఖచ్చితంగా లాస్ట్ ఆయకట్టు వరకు వాటర్ అందాలి, ప్రజలకి నీళ్ళు అందాలి, ఆ ప్రాజెక్టులు హంద్రీనీవా ప్రాజెక్టుకి పూర్తి సార్థకత రావాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఎంత ముందు చూపు ఉంటే ఇలాంటివన్నీ చేసుకుంటూ ముందుకెళ్తూ అలాగే మన 193 చెరువులు నింపే కూడా మనకు అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా సమగ్ర తాగునీరు పథకం కింద 115 కోట్లు పుట్టపర్తికి శాంక్షన్ అవ్వడం జరిగింది. త్వరలోనే అది కూడా వర్క్ ప్రారంభమవుతుంది. మన సత్యసాయిబాబా గారి జయంతి వేడుకలు మనకెంత ముఖ్యమో మనందరికీ తెలుసు. ఈ 100వ బర్త్డేని గుర్తించి లేఖ రాస్తేనే ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి ధైర్యం ఇచ్చి 100వ బర్త్డేని మనకందరి కోసం గిఫ్ట్గా దాన్ని స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేయగలిగారు మన సీఎం గారు. ముందుగా ఆయనకి అభినందనలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండింగ్కి అప్లై చేశానండి. దాదాపు ఒక 25 కంపెనీలకు రాశాను. అందులో భాగంగా ఒక కంపెనీ జాయ్ అలుకాస్ ముందుకు వచ్చింది. కోటి రూపాయల దాకా మన చిత్రావతి ఏరియా బ్యూటిఫికేషన్, ఆ చిత్రావతి దగ్గర స్నానఘట్టాలు దానికోసం శాంక్షన్ చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి కూడా మంచి స్పందన ఉంది. దాదాపు 105 కోట్లు శాంక్షన్ చేసిస్తామని చెప్పి సీఎం గారు స్వయంగా చెప్పడం జరిగింది. త్వరలోనే ఆ వర్క్స్ కూడా ప్రారంభమవుతాయి. అందులో భాగంగా 29 లక్షలతో స్నానఘట్టాలు ప్రారంభం స్టార్ట్ అయింది. మొన్ననే శంకుస్థాపన కూడా జరిగింది.
ఇంకా గణేష్ సర్కిల్లో ఫుట్పాత్ తీసుకోండి, ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. అన్నా క్యాంటీన్స్ మొదలైంది. ఇలా ప్రతి ఒక్క రంగంలోనూ ముందడుగు వేస్తూ మన నియోజకవర్గాన్ని బంగారు బాటగా బంగారు భవిష్యత్తులో నడిపించే బాధ్యతను నాకు అప్పచెప్పి ఈ సంవత్సరం నాకు అయినంతగా నేర్చుకొని చేయగలిగాను. మీ అందరి సహకారం నాతో ఉంది. ఇదే సహకారం రాబోయే 4 సంవత్సరాలు అందించమని కోరుతున్నాను.